ఇక హైదరాబాద్ గుడిమల్కాపూర్లో కాల్పులు కలకలం సృష్టించాయి. కింగ్స్ ప్యాలెస్ లోని ఓ ఎక్స్పోలో కాల్పులు జరిగాయి. ఇటు షాప్ ఓనర్ల మధ్య గొడవ కాల్పులకు దారి తీసింది. అయితే ఓ షాపు యజమాని గాల్లోకి కాల్పులు జరిపారు. కాల్పులు జరిపిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక హైదరాబాద్ గుడిమల్కాపూర్లో కాల్పులు కలకలం సృష్టించాయి. కింగ్స్ ప్యాలెస్ లోని ఓ ఎక్స్పోలో కాల్పులు జరిగాయి. షాప్ ఓనర్ల మధ్య గొడవ కాల్పులకు దారి తీసింది. ఓ షాపు యజమాని గాల్లోకి కాల్పులు జరిపారు. అయితే కాల్పులు జరిపిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
फायरिंग कौन करे?
ఇక హైదరాబాద్ గుడిమల్కాపూర్లో కాల్పుల కలకలం సృష్టించాయి. కింగ్స్ ప్యాలెస్ లోని ఓ ఎక్స్పోలో కాల్పులు జరిగాయి. షాప్ ఓనర్ల మధ్య గొడవ కాల్పులకు దారి తీసింది. ఓ షాపు యజమాని గాల్లోకి కాల్పులు జరిపారు. ఇక కాల్పులు జరిపిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
फायरिंग कौन करे? इवेंट के मैनेजमेंट।
ఇక హైదరాబాద్ గుడిమల్కాపూర్లో కాల్పుల కలకలం సృష్టించాయి. కింగ్స్ ప్యాలెస్ లోని ఓ ఎక్స్పోలో కాల్పులు జరిగాయి. షాప్ ఓనర్ల మధ్య గొడవ కాల్పులకు దారితీసింది. ఓ షాపు యజమాని గాల్లోకి కాల్పులు జరిపారు. అయితే కాల్పులు జరిపిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి.
గుడిమల్కాపూర్ పరిధిలోని కింగ్స్ ప్యాలెస్లో ఎక్స్పో జరుగుతోంది. ఈ ఎక్స్పో జరుగుతున్నటువంటి సందర్భంలో ఇవాళ ఉదయం 7:30 ప్రాంతంలో కాల్పుల కలకలం అనేది చెలరేగింది. అక్కడ ఆ రెండు షాపులు అంటే ఎగ్జిబిషన్ జరుగుతున్న సమయంలోనే అక్కడ షాపులు ఉన్నాయి. అయితే ఒక పర్ఫ్యూమ్స్ షాపు అలాగే వేరొక షాప్కు సంబంధించినటువంటి ఇద్దరు నిర్వాహకుల మధ్య ఒక గొడవ అనేది జరిగింది. గొడవ జరిగిన తర్వాత అయితే వీళ్ళిద్దరూ గొడవ పడి ఆ తర్వాత కాంప్రమైజ్ అయ్యి గొడవ సద్దుమణిగిపోయింది. కానీ అక్కడ ఉన్నటువంటి మరొక వ్యక్తి హజ్బుల్లా ఖాన్ అనేటువంటి ఆ వ్యక్తి అక్కడ తన దగ్గర ఉన్నటువంటి లైసెన్స్డ్ రివాల్వర్ తీసుకొని గాల్లోకి 2 రౌండ్లు కాల్పులు జరిపాడు. దీంతో ఒక్కసారిగా ఎక్స్పోలో ఒక ప్రతి ఒక్కళ్ళు కూడా భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి చెలరేగింది. ఇవాళ 7:30 ప్రాంతంలో ఈ ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. ఇక ఎప్పుడైతే కింగ్స్ ప్యాలెస్లో కాల్పుల కలకలం చెలరేగిందన్నటువంటి విషయం తెలుసుకున్న తర్వాత ఇమ్మీడియట్గా స్థానిక పోలీసులు ఘటనా స్థలం వద్దకు చేరుకున్నారు. చేరుకొని ఎవరైతే కాల్పులు జరిపినటువంటి హజ్బుల్లా ఖాన్ అనేటువంటి వ్యక్తిని తమ అదుపులోకి తీసుకొని తన దగ్గర ఉన్నటువంటి లైసెన్స్డ్ రివాల్వర్ .3 mm రివాల్వర్గా గుర్తించడం జరిగింది. ఆ రివాల్వర్ను కూడా సీజ్ చేశారు. ఇక 2 రౌండ్లు కాల్పులు జరపడంతో కాల్పులు జరిపిన తర్వాత వచ్చినటువంటి ఆ 2 బుల్లెట్స్ని కూడా పోలీసులు సీజ్ చేయడం జరిగింది. అయితే నిందితుడిని అది కాల్పులు జరిపినటువంటి వ్యక్తిని తమ అదుపులోకి తీసుకొని ప్రశ్నించినటువంటి సందర్భంలో ఎందుకు కాల్పులు జరపాల్సి వచ్చింది, వాస్తవానికి అక్కడ జరిగినటువంటి గొడవలో ఎవరైతే అక్కడ షాప్స్ నిర్వహిస్తున్నటువంటి రెండు షాపులకు సంబంధించినటువంటి నిర్వాహకులు గొడవ పడటం, వాళ్ళు కాంప్రమైజ్ అవుతున్నటువంటి సందర్భంలో ప్రమేయం లేకుండానే హజ్బుల్ ఖాన్ అనేటువంటి వ్యక్తి ఎందుకు వచ్చి కాల్పులు జరిపాడు అనేటువంటి విషయాలకు సంబంధించి అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకొని ప్రశ్నించినప్పుడు తను ఈ గొడవ జరుగుతున్నటువంటి సందర్భంలోనే అందులోని ఒక వ్యక్తి తన మీద దాడి చేసేటువంటి ప్రయత్నం చేశాడు. అందులో భాగంగానే తను ప్రాణభయంతో తన దగ్గర ఉన్నటువంటి లైసెన్స్డ్ రివాల్వర్ తీసుకొని తను గాల్లోకి కాల్పులు జరిపాను, అది కూడా తనను తాను రక్షించుకునేందుకు గాల్లోకి కాల్పులు జరిపాను అనేటువంటి విషయాన్ని తను పోలీసులు ఏదో చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి అది ఎంతవరకు వాస్తవం, అసలు ఎందుకు అతను పోలీసులు అటు అంటే కాల్పులు జరపాల్సిన పరిస్థితి వచ్చింది, తన దగ్గర ఉన్నటువంటి లైసెన్స్డ్ రివాల్వర్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ వీటన్నింటిని కూడా ఆరా తీస్తూ ఇప్పటికే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు.
ఎస్ రత్నకుమార్, ఆ ఎక్స్పోలో ఎందుకు కాల్పులు జరిపారు అండ్ ఎక్స్పోలో ఏ విధంగా సెక్యూరిటీ కూడా పెంచారు? రత్నకుమార్.
వాస్తవానికి ఎక్స్పోకు సంబంధించి అది పూర్తిగా ఒక పర్మిటెడ్, అన్ని పర్మిషన్లు తీసుకొని నిర్వహిస్తున్నటువంటి ఎక్స్పో. కింగ్స్ ప్యాలెస్ అనేది నగరంలోనే ఒక అన్నిటితో పాటే కొంచెం ప్రసిద్ధి చెందినటువంటి ప్యాలెస్లో ఉంటుంది. అందులో ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఎక్స్పోస్ కూడా జరుగుతూ ఉంటాయి. సో వీటికి సంబంధించి సెక్యూరిటీ పరంగా కావచ్చు, లేకపోతే భద్రత పరంగా, మరోవైపు పర్మిషన్స్ పరంగా అన్ని రకాల పూర్తి చర్యలు తీసుకుని అక్కడ ఎక్స్పో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. సో అయితే ఇది అనుకోకుండా జరిగినటువంటి ఘటనగా ఇప్పటికే పోలీసులు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే కేసు అనేది ఇవాళ 7:30 ప్రాంతంలో జరిగిన తర్వాత ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి నిందితుడిని ఇప్పటికే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అతను కూడా ఏసీ గార్డ్స్కు సంబంధించినటువంటి వ్యక్తి, తను అటు డిపార్ట్మెంట్లో సంబంధం లేదు, లేకపోతే ఆయనకి పాత హిస్టరీ ఏమన్నా నేర చరిత్ర ఏమన్నా ఉందని ఆరా తీసినప్పుడు కూడా అతను ఒక రౌడీ షీటర్ కాదు, లేకపోతే గతంలో నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి కూడా కాదు. కానీ తన దగ్గర లైసెన్స్డ్ రివాల్వర్ అనేది కలిగి ఉన్నాడు కాబట్టి దానికి సంబంధించి ప్రస్తుతం తాను ప్రాణభయంతోనే నేను ఈ కాల్పులు జరిపాను అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆయన ఎందుకు కాల్పులు జరిపాడు అనేది ప్రస్తుతం పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అక్కడ సెక్యూరిటీ పరమైనటువంటి విషయాలకు సంబంధించి, ఎందుకంటే నేను అతని దగ్గర ఎటువంటి ప్రమేయం లేకుండా లేకపోతే ఇల్లీగల్గా క్యారీ చేసినటువంటి వెపన్ కాదు కాబట్టి దీనికి సంబంధించి సెక్యూరిటీ పరమైనటువంటి ఏ ఆటంకాలు కూడా లేవు. కాకపోతే అసలు అతను ఎందుకు కాల్పులు జరపాల్సి వచ్చింది అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. అది కూడా ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు షాపు నిర్వాహకులు ఇద్దరు దానికి గొడవ పడి వాళ్ళు కాంప్రమైజ్ అవుతున్నటువంటి సందర్భంలో ప్రమేయం లేనటువంటి మూడో వ్యక్తిగా ఉన్నటువంటి హసీబుల్లా ఖాన్ ఎందుకు కాల్పులు జరిపాడు అనేది ప్రస్తుతం పోలీసు ఇన్వెస్టిగేషన్ అనంతరం తేలనుంది.
Right Ratnakumar, thank you for the live updates.